ఎండి పిడి నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి చదువుకున్న విద్యార్థిని సో నాకు ఈ సరౌండింగ్లో ఉన్న నిరుపేదలకి సహాయం చేయాలనే ఆలోచన వచ్చింది నాకు సరైన ప్లాట్ఫామ్ దొరుకుతా చూసాను నిన్న అన్న మందెన మణికుమార్ గారు కలిసి అమ్మ ఫౌండేషన్ ద్వారా చేద్దామన్న అంటే నాకు ఒక ప్లాట్ఫామ్ దొరికిందని మంచిగా అనిపించింది సో దీని నుంచి నిరుపేదలకి గుడిసెవాసులకి ఎనిమియా రక్త రక్తహీనత ఉండడం నులిపురుల ప్రభావం ఇన్ఫెక్షన్స్ ఉండడం ఇవన్నిటి కోసం నాకు ఆలోచన వచ్చి వీళ్ళందరికీ మెడిసిన్ ఫ్రీగా ఉచితంగా ఇద్దాం అనే ఆలోచనతో వచ్చి ఈరోజు వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది వారాయి హాస్పిటల్ తరపు నుంచి నేను ఈరోజు మెడిసిన్ కానీ సప్లై చేయడం జరిగింది నాకు చాలా ఆనందంగా అనిపించింది ఈ అమ్మ ఫౌండేషన్తో కలిసి నిరుపేదలకి వైద్య సాయం అందించడం నాకు ఈరోజు చాలా అద్భుతంగా అనిపించింది వీళ్ళు వసతులు ఉండవు సరైన మందులు కొనుక్కోవడం ఇబ్బంది అనే ఉద్దేశంతో ఈ మందులు తెచ్చి ఉచితంగా ఇవ్వడం జరిగింది వీళ్ళందరికీ నేను నా తోచిన సాయం చేసినట్టు నేను ఈరోజు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ యూజ్ అండ్ ఈరోజు జనగామపేదలకి వైద్య సహకారం ఉద్దేశంతో వారాహి హాస్పిటల్ ఉదయ్ కుమార్ గౌరవ అదే ఒక మంచి ఉద్దేశంతో అంటే సమాజానికి నిరుపేదలు ఎక్కడైతే నివసిస్తూ ఉంటారో వాళ్ళకి సరైన వసతులు ఉండవు వాళ్ళకి ఆరోగ్యంగా ఉండాలి వాళ్ళ చిన్నపిల్లలు అనే కాన్సెప్ట్తో ఈరోజు అంటే ఇక్కడ గ్రీన్ మార్కెట్ వెనుక వాళ్ళు నివసించేటువంటి దృశ్యవాసులు అదే కావడం జరిగింది అదేవిధంగా వీళ్ళకి వైద్య సేవల్ని అందించాలి అదేవిధంగా ఎక్కడెక్కడైతే నిరుపేదలు ఉంటారో స్లమ్ ఏరియా ఆలోచించడం అనేది గొప్ప విషయం ఎందుకంటే అది కూడా ఏ పేదలకు సహాయం అందించాలి అంటే ఏమో లేని వాళ్ళకి మన వైద్యాన్ని వాళ్ళకి సులభతరం చేయడం కోసం మీరు ఈ అవకాశం